Hi all, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు నేను చేయబోయే గైడెన్స్ ఏంటంటే, మీ మనసులో ఉన్న పర్సన్స్ మీకు బయటికి చెప్పే మాటలు వాళ్ళ మనసులో ఉన్న మాటలు ఒకటేనా అనేది అయితే చూద్దామండి. Dear universe, spirit guidance, angels, మా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనసులో ఉన్న పర్సన్స్ వీళ్ళకి చెప్పే మాటలు బయటికి చెప్పే మాటలు, బయటికి చెప్పే మాటలు, మనసులో ఉండే మాటలు ఒకటేనా? జెన్యున్గానే వాళ్ళకి ఏది చెప్తున్నారా, జెన్యున్గానే చెప్తున్నారా మాకు చెప్పండి universe. Universe, spirit guidance, angels, మా వ్యూవర్స్ యొక్క మనసులో ఉన్న పర్సన్స్ వీళ్ళకి బయటికి చెప్పే మాటలు వాళ్ళ మనసులో మాటలు ఒకటేనా, జెన్యున్గా చెప్తున్నారా మాకు చెప్పండి universe. Okay. Dear universe, spirit guidance, angels, మా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనసులో ఉన్న పర్సన్స్ వీళ్ళకి చెప్పే మాటలు బయటికి చెప్పే మాటలు లోపల మనసులో ఉన్న మాటలు ఒకటేనా? Dear universe, spirit guidance, angels, please నాకు క్లారిటీ ఇవ్వండి యూనివర్స్. మా వ్యూవర్స్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి యూనివర్స్, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. మా వ్యూవర్స్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి యూనివర్స్. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్కి చెప్పే మాటలు బయటికి చెప్పే మాటలు మనసులో ఉండే మాటలు ఒకటేనా, లేకపోతే బయటకు ఒకటి లోపల ఒకటి చెప్పి మాట్లాడుతున్నారా? Dear universe, spirit guidance, angels, please నాకు క్లారిటీ ఇవ్వండి. ఓకే, ఓకే అండి, చూద్దాము. The judgement, the lovers, the world.
వీళ్ళు మీకు మనసులో ఉండే మాటలు, బయటికి చెప్పే మాటలు, మీ పర్సన్స్ అదే మా వ్యూవర్స్ యొక్క మనసులో ఉన్న వ్యక్తులు, ఇప్పుడు మా వ్యూవర్స్ ఉన్నారు కదా, వాళ్ళ మనసులో ఉండే వ్యక్తులైతే మనసులో అంటే మీరు ఏమంటారో అన్న దీనితో వాళ్ళైతే అబద్ధమైతే చెప్తున్నారండి. వాళ్ళ మనసులో అంటే వాళ్ళకి నిజం చెప్పాలి అని ఉంది, కానీ అది మీరు ఎలా తీసుకుంటారో అనే భయం కూడా ఉంది. వీళ్ళు ఎలా తీసుకుంటారో నేను ఈ విషయాలు ఇలా చెప్తే అనేది వాళ్ళు ఎలా ఆలోచిస్తారో మీరు అనేసి వాళ్ళైతే మనసులో ఉండేది వాళ్ళు లోపల దాచుకుంటున్నారండి. మీ దగ్గర ఎక్స్ప్రెషన్ అయితే చేయట్లేదు. ఇక్కడ నాకు అదే కనబడుతుంది. వీళ్ళు అబద్ధాలు చెప్పట్లేదు, అలాగని వాళ్ళకు వాళ్ళ మనసులో ఉండేది కూడా వాళ్ళు చెప్పట్లేదండి మీకు కరెక్ట్గా. వాళ్ళు దాస్తున్నారు, మాటలు దాటేస్తున్నారు. ఒకవేళ మీరు అడిగినా ఇలా ఎందుకు ఉంటున్నారు అనేసి అంటారు కదా, మీరు ఎందుకు నాతో ఉన్నట్టు ఉండండి, మంచిగా ఉండండి అన్నట్టు మీరు ఎంత వాళ్ళకి పదే పదే ఎంత అడిగినా కూడా వాళ్ళైతే మీకు కావాలని చెప్పడం లేదు. అలాగని మీకు అబద్ధము చెప్పడం లేదు, నిజాలు చెప్పడం లేదు. కానీ వాళ్ళలో వాళ్ళే దాచి చాలా బాధ అయితే పడుతున్నారండి. మీరు చెప్తే అర్థం చేసుకుంటారా లేదా అనేది అయితే వాళ్ళ మనసులో అయితే పాతుకుపోయి ఉంది. కాకపోతే వాళ్ళు జెన్యున్ పర్సన్సే, మీతో మంచిగా ఉండాలి, మీతో మంచిగా లైఫ్ స్టైల్ స్టార్ట్ చేయాలి అని ఉంది. మీతో వాళ్ళ లైఫ్ అనేది నిజంగా చెప్పాలంటే మీరు వాళ్ళ లైఫ్లోకి వెళ్తే వాళ్ళ లైఫ్ మంచిగా మారింది అని చెప్పొచ్చు. ఆ వ్యక్తిలో చాలా మీ వలన హీల్ అయ్యారు అని కూడా చెప్పొచ్చు. వాళ్ళు ఏదో ఒక ఎమోషన్లో ఉంటే మీరు వెళ్ళి చేయూత ఇచ్చి వాళ్ళకి హీల్ చేసి వాళ్ళని ముందుకు నడిపించినట్టున్నారు. అందుకే పరిస్థితుల కారణాల వలన వాళ్ళకైతే ఉంది. అదే పరిస్థితుల కారణంగానే వాళ్ళకి ఏంటంటే మీరు అర్థం చేసుకుంటారా లేదా అనేది ఇక్కడైతే కనిపిస్తుందండి. వాళ్ళకి చెప్పాలంటే నిజంగా మీ మీద చాలా జెన్యూన్ ప్రేమ ఉంది, మీతో ఒక లైఫ్ అయితే కోరుకుంటున్నారు. ఇప్పుడు ఏదైతే స్టేజ్ ఉందో మీ దగ్గర, అది మీరు ఏదైనా వాళ్ళకి మీరు ఏదైనా క్వశ్చన్లు వేస్తుంటే వాళ్ళైతే అబద్ధమైతే చెప్పడం లేదు, అలాగని నిజం కూడా చెప్పడం లేదు, దాసేస్తున్నారు, ఆ మాటని దాటేస్తున్నారు. ఇదైతే నాకు ఇక్కడ కనిపిస్తుందండి. ఇంకా వీళ్ళు బయటికైతే వాళ్ళు మీకు రూడ్గా ప్రవర్తించి రూడ్గా ప్రవర్తించి నేను ఇలానే ఉంటాను, నీకు ఆన్సర్ ఇవ్వాల్సినంత అవసరం ఏంటి అన్నట్టు మీతో రూడ్గా మాట్లాడినా వాళ్ళ మనసులో అయితే వీళ్ళకి చెప్తే బాగుండు అని ఒక టైం అనిపిస్తుంది. వీళ్ళకి చెప్తే ఏంటి, చెప్పకపోతే ఏంటిలే, వీళ్ళు ఇంతే, వీళ్ళు మమ్మల్ని ఎక్కడ అర్థం చేసుకుంటారు అన్నట్టు కూడా వీళ్ళు అనుకుంటున్నారండి. ఇక్కడ నాకు అదైతే కనబడుతుంది. మళ్ళీ డిస్టర్బెన్స్ వస్తాయేమో, నేను నిజం చెప్తే నిజాన్ని నిజంగా తీసుకుంటారో లేదో, ఆ నిజాన్ని న్యాయంగా ఫీల్ అవుతారో లేదో, మళ్ళీ డిస్టర్బెన్స్ వస్తాయి, నన్ను అర్థం చేసుకుంటారో లేదో అనేది అయితే వాళ్ళు ఆలోచిస్తున్నారండి. కానీ ఈ వ్యక్తికి మాత్రం మీరు ఇంపార్టెంటేనండి. ఈ వ్యక్తికి చాలా చాలా ఇంపార్టెంట్ మీరు. మిమ్మల్ని వదిలేయాలి అని అయితే అనుకోవడం లేదు. ఇప్పుడు పరిస్థితులు బట్టి వాళ్ళు మిమ్మల్ని వాళ్ళు చూస్తున్నారు కానీ మీకు చూస్తున్నట్టు తెలియజేయడం లేదు వాళ్ళు. ఇప్పుడు పరిస్థితులు ఇలా ఉన్నా సరే వీళ్ళైతే మిమ్మల్ని జెన్యున్గానే ఇష్టపడుతున్నారండి. ఏవో చిన్న ఫ్యామిలీ రిస్ట్రిక్షన్స్ ఏవో ఉండొచ్చు వీళ్ళకి. ఇక్కడ మీకు చెప్పాలని మాత్రం ఉందండి. మేబీ థర్డ్ పార్టీ దీంట్లో వెళ్ళి చిక్కుకుపోయి మీ దగ్గరికి రావాలని కూడా అనిపించవచ్చు, కానీ రాలేకపోతున్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ కూడా కనిపిస్తుంది. ఈ వ్యక్తి అయితే మీ దగ్గరికి వచ్చి మీతో అన్నీ చెప్పుకొని హీల్ అవ్వాలని అనుకుంటున్నారండి. చెప్పాను కదా, వాళ్ళు ఏదో ఎమోషన్లో ఉంటే మీరు వాళ్ళకి దగ్గరయ్యి ఒక ఎమోషనల్ హీలింగ్ చేసే పర్సన్ లాగా మీరు పరిచయం అయ్యారనమాట. వాళ్ళకి మీతో చాలా బాండింగ్ అయితే ఉంది, వాళ్ళకి మీతో అన్నీ షేర్ చేసుకోవాలని ఉంది. కానీ ఒక థర్డ్ పార్టీ అయితే ఉంది. ఆ థర్డ్ పార్టీ వలన వాళ్ళు మీ దగ్గరికి రాలేకపోతున్నారు. ఇదైతే నిజం. ఎవరికి రెజనేట్ అయితే వాళ్ళు అలా తీసుకోండి. ఒకవేళ మాకు థర్డ్ పార్టీ లేదు అని అనుకుంటే ప్లీజ్ ఈ వీడియో మీకు కాదు అనుకోండి. ఇక్కడైతే ఆ వ్యక్తులకైతే మీ వాళ్ళ మనసులో మీ దగ్గరికి వచ్చి అన్నీ చెప్పుకోవాలని ఉంది, కానీ చెప్పుకోలేని పరిస్థితి. చెప్తే మళ్ళీ ఎలా తీసుకుంటారో ఏంటో అని లూజ్ ఇచ్చినట్టు అవుతుందా ఏంటా అన్నట్టు వాళ్ళు ఆలోచిస్తున్నారన్నమాట. అబద్ధము చెప్పడం లేదు, అలాగని వాళ్ళ మనసులో ఉండే ఫీలింగ్స్ కూడా మీతో చెప్పడం లేదు. ఇది ఎవరికైతే రెజనేట్ అయిందో please comment and share, subscribe చేయండి. బాయ్.